నమస్తే, welcome to R K news. Palamuru జిల్లా బుర్రవీణు కళాకారుడు దాసరి నారా కొండప్పను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని ఉమ్మడి జిల్లా హోలియా దాసరి సంక్షేమ సంఘం విజ్ఞప్తి చేసింది. ఆదివారం mahabubnagar జిల్లా కేంద్రంలోని సురవరం ప్రతాపరెడ్డి భవనంలో పద్మశ్రీ అవార్డు గ్రహీత దాసరి నారా కొండప్పను ఉమ్మడి జిల్లా హోలియా దాసరి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సంక్షేమ సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ నిరుపేద జానపద కళాకారుడిని గుర్తించి పద్మశ్రీ పురస్కారాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అంతరించిపోతున్న జానపద కళాకారుల రూపాలను నేటి తరానికి అందిస్తున్న జానపద కళాకారుల గుర్తించి సముచిత స్థానాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉందని, ఆర్థికంగా ఎంతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న దాసరి కొండప్పకు పద్మశ్రీ పురస్కారంతో పాటు కేంద్ర ప్రభుత్వం కళాకారులకు ఇచ్చే పెన్షన్ మంజూరు చేయాలని, telangana లో మిగిలి ఉన్న ఏకైక బుర్రవీణ కళాకారుడు దాసరి కొండప్ప సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. పద్మశ్రీ పురస్కారం అందుకున్న సందర్భంగా దాసరి కొండప్పపై పుష్ప వర్షం కురిపిస్తూ ఊరేగింపు నిర్వహించారు. అనంతరం సురవరం ప్రతాపరెడ్డి భవనంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా నుంచి హోలియో దాసరి సంక్షేమ సంఘం ప్రతినిధులు, విద్యావంతులు, పాలమూరు యూనివర్సిటీ విద్యార్థులు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. పాలమూరు కళా వేదిక అధ్యక్షుడు గుముడాల చక్రవర్తి గౌడ్, కమలేకర్ శ్యామ్ ప్రసాద్ రావు పద్మశ్రీ అవార్డు గ్రహీత దాసరి కొండప్పను ఘనంగా సన్మానించారు.
కొండప్ప గారి గవర్నమెంట్ పింఛన్ రాలే. గవర్నమెంట్ రెండు వేల పదహారు ఇది వస్తున్నది. కానీ ఇంతవరకు ఒక విజయవాడ నుండి కూడా ఒక తండ్రి నెలకు రెండు రెండు నాలుగు వేలు వేస్తున్నాడు. అక్కడ కృష్ణయ్య అకౌంట్లో వేస్తున్నాడు, అక్కడనే ఊళ్ళో తీసుకుంటాను. అది వస్తుంది రెండు వేల పదహారు నెలకు ఆరు వేలు.
రాజకీయ నాయకులు పల్లెలో పుట్టి పెరిగారు, పల్లె ఓట్లేస్తే పదవి పొందారు. పల్లె పల్లెలోన పేద బతుకులు చూడరమ్మంటే రానంటున్నారు, రాను తీరిక లేదంటున్నారు. పేరు మోసిన పెద్ద డాక్టర్లు ఎందరో గ్రామంలో జన్మనుందారు, కానీ దేశాన్ని వదిలి వెళ్ళారు. అంటూ వారికి మందులు ఇవ్వడానికి వారు రమ్మంటే రానంటున్నారు, రాను తీరిక లేదంటున్నారు.
నా పల్లె తల్లి ఎంత చులకనయ్యింది, నన్ను కన్న తల్లి ఎంత చిన్నపోయింది. కవులు కళాకారులు పల్లెల్లో పుట్టి పెరిగారు, పల్లె నిడిచి పట్నం వెళ్ళినారు. పల్లె ప్రజలతోటి ఆట పాటలాడ రమ్మంటే రానంటున్నారు, రాను తీరిక లేదంటున్నారు. కవులు కళాకారులు పల్లెలో పుట్టి పెరిగారు, పల్లె నిడిచి పట్నం వెళ్ళినారు. పల్లె ప్రజలతోటి ఆట పాటలాడ రమ్మంటే రానంటున్నారు, రాను తీరిక లేదంటున్నారు. అయ్యో అయ్యో, నా కన్న తల్లి కడుపు కోత అయ్యింది, నా పల్లె తల్లి నేడు గుండె పగిలింది, నా పల్లె తల్లి నేడు గుండె పగిలింది. కాబట్టి మనకు వంశపరంగా, కులపరంగా, జాతి పరంగా వస్తున్న ఈ కళల్ని బతికించాలి. కాబట్టి ఈరోజు మన ఒలియ దాసరి అనే పేరు చెప్పుకోవాలి అన్న, మీరు కూడా దాసరి అని ఎక్కడ చెప్పుకోవద్దు. దాసరులు చాలా మంది ఉన్నారు. కాబట్టి మనకు ఈరోజు ఇంత గొప్ప ఒలియ
జపించవారికి సుఖము రమణమంబనదే మంత్రము. ప్రతి శ్వాసలో నామది ఉంచితే ఉన్నది గతే ప్రతి శ్వాసలో నామది. ఎరుపు తెలుపు నలుపునా, ఎరుపు తెలుపు నలుపునా, నీలో దేవుడున్నాడనా, నీలో దేవుడున్నాడనా. రమణమంబనదే మంత్రము. జపించే వారికి సుఖము రమణమంబనదే మంత్రము. కన్ను మూసే గుడ్లు నిప్పి, నోరు మూసి చెవులు గప్పి, కన్ను మూసే గుడ్లు నిప్పి. మరుపు తెలుపు జాగ్రత్త స్వప్న, మరుపు తెలుపు జాగ్రత్త స్వప్న, దాన్ని చూడు మూషుక, దాన్ని చూడు సుషుమ్నా రమణమంబడలేనింకను ఇప్పించ బాధించుటము రమణమంబడలేనింకను గురుముటకు మూడే ముళ్ళు ఇప్పిదే మా ద్రాక్షలో గురుముటకు మూడే ముళ్ళు.
అంటే ఇలాంటి ఈ అన్వేషణ ఉండాలి. సామాజికంగా సామాజిక అన్వేషణ అనేది చాలా అవసరం మనిషికి. ఒక కవి ఏమంటారంటే, సౌధరాజ్యమందు సౌధరాజ్యమందు జనించెనొక బిడ్డ, పూరి గుడిసెనందు పుట్టెనొకడు, ప్రబలి రందు నిందు అంటే పెరిగింది, అక్కడ పెరిగింది, ఇక్కడ పెరిగింది, ఆయన పెరిగింది, ఈయన పెరిగిండు. ఆ రాజ్యంలో పుట్టిన పెరుగుతున్నాడు, ఈయన పెరుగుతున్నాడు. సౌధరాజ్యమందు జనించెనొక బిడ్డ, పూరి గుడిసెనందు పుట్టెనొకడు, ప్రబలి రందు నిందు రాజయ్యనొకడు. ఆడ పుట్టినోడు రాజయ్యుడు. ప్రబలి రందు నిందు రాజయ్యనొకడు, ఒకడు రాను రాను సుకవి అయ్యి అతని రాజదండమధికార ధనమయం, అతని రాజదండమధికార ధనమయం, ఇతని కలము కావ్య శతశతం. కావ్యాలు శత శత శతాలుగా సహస్రాలుగా వర్ధిల్లుతున్నాయని చెప్తున్నాడు. ఆయన పాటలు, ఆయన మాటలు, ఆయన పద్యాలు, ఆయన సాహిత్యము వందలు వేలు లక్షలుగా వర్ధిల్లుతుంది. లక్షలైన ఆ కీర్తి ఘనకీర్తి అది తరిగిపోయింది అని చెప్తున్నాడు. అతని రాజదండమధికార ధనమయం, అతని రాజుగా ఉన్న రోజులే ఆయన గుర్తింపు ఉంటుంది. మంది మార్గం సైనికులు అందరూ ఉంటారు, సేవకులు. తర్వాత దిగిపోయినాక ఎవరు వాళ్ళు మనం చూస్తున్నాం దినమంతా. అయితే అతని రాజదండమధికార ధనమయం, ఇతని కలము కావ్య శతశతం. రాజు జీవించే రాజు జీవించే రాతి విగ్రహములందు, రాతి విగ్రహాన్ని ఆయన శాసనాలు వేసుకుంటున్నాడు. రాతి రాజు జీవించే రాతి విగ్రహములందు కవియు కవియు ఉదయించే ప్రజల నాల్కలందు. ఇప్పుడు.
Audio Jungle.